Hi friends, welcome to our channel Valli Collections. ఈసారి అయితే మీకు సరికొత్త కలెక్షన్ ఖాదీ కాటన్ శారీస్ అండి. హాట్ హాట్ సమ్మర్లో కూల్ కూల్ AC saris లాగా అయితే మనకి ఇవి వర్క్ చేస్తాయి. దీనికి రన్నింగ్ బ్లౌజ్ అయితే కూడా ఇవ్వడం జరిగింది. మనకి కింద ఇట్లా డాజిల్స్ అయితే కూడా ఇలా వచ్చేసాయి. ఇది ఎల్లో కలర్, రెడ్కి వచ్చేసరికి ఆపోజిట్ ఎల్లో కలర్ వచ్చింది. మనం కావాలంటే మనం మ్యాచింగ్ కలంకారీ బ్లౌజ్ని కూడా యూజ్ చేయొచ్చు. రెడ్ అండ్ ఎల్లో కాంబినేషన్లో ఇదైతే ఒక కలర్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇట్లా బ్లూ అండి, లైట్ బ్లూ. లైట్ బ్లూకి వచ్చేసరికి ఈ విధంగా అయితే రెడ్ కలర్ డాజిల్స్ ఇవ్వడం జరిగింది. ఇలా స్మాల్ స్మాల్ స్టార్స్ అయితే వచ్చేసేసి శారీ మొత్తం నేను వేర్ చేసిన శారీ లాంటిదే. ఆపోజిట్ మనం కలంకారీ బ్లౌజ్ అయినా వేర్ చేయొచ్చు, లేదంటే ఆపోజిట్ కలర్ అయినా మనం యూజ్ చేయొచ్చు. ఇంకొక థర్డ్ ఆప్షన్ అయితే మనకు వచ్చేసరికి డిజైనర్ బ్లౌజ్ పీస్ అనేది కూడా మనం అవైలబిలిటీ ఉంది. దగ్గరలో ఉన్న వాళ్ళైతే స్టోర్కి వచ్చి విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పర్పుల్ కలర్. ఈ పర్పుల్ కలర్కి శారీకి వచ్చేసరికి మనకి బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇట్లా ఇవ్వడం జరుగుతుంది. శారీకి అయితే రన్నింగ్ బ్లౌజ్, ఇది బ్లౌజ్. కావాలంటే ఇట్లా కూడా మనం ప్యారప్ చేసుకోవచ్చు శారీ మీదకి. ఇది సెకండ్ ఆప్షనల్. ఇంకా నెక్స్ట్ దీంట్లోనే మన ఇదైతే మనకి sky blue, dark sky blue colour అయితే వచ్చేసిందండి. దీనికి పింక్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అయితే ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ మనకి ఇది రన్నింగ్ బ్లౌజ్ అయితే ఉంది శారీలో వచ్చేసి. ఇది మనకి ఎక్స్ట్రా బ్లౌజ్ అనేది మనం ప్రొవైడ్ చేస్తున్నాము. ఇది వచ్చేసరికి ఇది స్కై బ్లూ కలర్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఈ purple colour, onion pink colour. చాలా అంటే చాలా బాగుంది. దీనికి కూడా వచ్చేసి డబుల్ కింద ఇలా ఇవ్వడం జరిగింది పళ్ళుకి. దీనికి కూడా running blouse same all over saris అన్నిటికీ రన్నింగ్ బ్లౌజ్ అనేది ఉంది. మనకి మ్యాచింగ్ కలంకారీ బ్లౌజ్ అనేది ఎక్స్ట్రా అయితే మనం ఇస్తున్నాం. దగ్గరలో ఉన్న వాళ్ళైతే స్టోర్కి వచ్చి విజిట్ చేయండి. నచ్చిన కలర్ ఏదైనా ఉంటే మనకి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. వీడియో చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేసరికి మనకి డార్క్ మెరూన్ కలర్. ఇలా శారీస్ అంతకి స్టార్ బుటీస్ అయితే ఇవ్వడం జరిగింది. కింద శారీ వచ్చేసి ఆల్ ఓవర్ ఇలా ఉంది. దీనికి వచ్చేసరికి మనకి ఎల్లో కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇట్లయితే ఎల్లో కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అయితే డార్క్ మెరూన్ శారీకి. ఇంకొకటి వచ్చేసరికి పింక్, సూపర్ కలర్ అండి. ఇదైతే వచ్చేసి ఇప్పుడు ఈ సమ్మర్లో అయితే మనకి చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఇవ్వడం జరుగుతుంది మనకి ఈ శారీస్ అనేవి. దీనికి ఈ శారీ ఈ బ్లౌజ్ మ్యాచప్ చేయడానికి. నెక్స్ట్ వచ్చేసేసరికి మనకి బ్లాక్ కలర్.
బ్లాక్ అయితే సూపర్గా ఉంది. దీనికి వచ్చేసి ఎల్లో కలర్ అయితే ఇలా ఇవ్వడం జరిగింది. ఇట్లా శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంది చూడండి. ప్రైజెస్ అయితే రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒక బ్లాక్ కలర్. ఇదైతే చూడండి ఫ్రెండ్స్, దీనికైతే వచ్చి ఓన్లీ అన్ని స్టార్ బుటీస్ అయితే ఇట్లా ఇవ్వడం జరిగింది. శారీ రన్నింగ్ మొత్తం ఇలానే ఉంటుంది. నెక్స్ట్ దీంట్లోనే బ్లాక్లోనే ఇంకొక డిజైన్, మీకు బ్లాక్ మ్యాచింగ్ బ్లౌజ్ వచ్చేసి మనకి కలంకారీ డిజైన్లో అయితే ఇట్లా అయితే ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసరికి సెకండ్ ప్యాటర్న్లో ఈ మోడల్ అనేది కూడా దీంట్లో కూడా కలర్స్ అయితే నెక్స్ట్ టైం అవైలబిలిటీ నేను చూసి అయితే చెప్పడం జరుగుతుంది. మీకు ఆల్ ఓవర్ శారీ అయితే ఒకటి ఓపెన్ అయితే చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి శారీ మొత్తం ఇలా ఈ డిజైన్తో ఉంది. ఇది ప్రింటింగ్ ఏం కాదండి, ఇది చూడండి black all over sari. All over sari మొత్తం ఇలా మనకి ఫ్లవర్ డిజైన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది సెకండ్ ప్యాటర్న్. మనకి ఫస్ట్ ప్యాటర్న్లో అయితే థ్రెడ్ వర్క్ తోటి స్టార్ బుటీస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది ప్లెయిన్ శారీ. ఇది వచ్చేసరికి ఇట్లా flower design, same running blouse. ఈ వీడియో చూసి నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చిన కలర్ ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నా. Okay, bye, thank you.